బాలాగారు బాలాగారు మీ మీ సెఫాలజీ మీరు చేసిన సర్వేల ప్రకారంగా కావచ్చు, మీకున్న సమాచారం మేరకు ఏదైతే pawan kalyan గారు pawan kalyan గారు మహారాష్ట్ర వెళ్ళటం, రెండు రోజులు పర్యటన చేయటం, అక్కడ సభలు నిర్వహించడం ఇవన్నీ జరిగినాయి కదా, ఆ ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది అంటారు?
యెస్. హ్మ్.
దానివల్ల ఏమైనా ఉంటుందా లేకపోతే ఏముండదంటారా?
ఆ! ప్రభావం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఒకటి ఇప్పుడు మహారాష్ట్రలో మనకు హిందూయిజం అనే కాన్సెప్ట్స్ మీద ఎక్కువుంటుంది కాబట్టి ఇప్పుడు ఆహ్, ధర్మం మీద పోరాటం అయితే ఎక్కువ చేస్తున్నారు. భారతదేశం మీద దాని మీద ఎక్కువ ప్రొపగండా అండ్ ప్రచారం కూడా ఉంది. So, most of the people ఎవరైతే ఇప్పుడు హిందూయిజంకి గాని, లేకపోతే సనాతన ధర్మం గురించి గాని ఎక్కువగా అఫ్ I mean అప్రహెన్షన్స్‌లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఏజింగ్ ఫ్యాక్టర్ కూడా మీకు చెప్తాను ఎవరెవరు ఉన్నారని చెప్పేసని. ఓల్డ్ ఏజ్ పీపుల్‌లో ఎవరు లేరండి. అంటే సిక్స్టీ ఆహ్, సీనియర్ సిటిజన్స్ అయితే ఎవరు లేరు.
ప్లస్ వాళ్ళు.
యాహ్!
ఓకే.
ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వెంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉన్న ఏజింగ్ ఫ్యాక్టర్స్ వాళ్ళకి ఏమైపోయిందంటే, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మన ఇండియాలో ఒక భయంకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేశారు. వర్చువల్ వాతావరణం. It's not practical అండి. ఈ వర్చువల్ వాతావరణం అనేది ఏమైపోతుందంటే మీకు, మీకు ఒక టెన్ ఇయర్స్ నుంచి మొబైల్ వర్చువల్ అనేది చాలా ఇంపార్టెన్స్ అయిపోయింది. అంటే హ్యూమన్ హ్యూమన్ కనెక్షన్ పోయి ఓన్లీ వర్చువల్ కనెక్షన్స్‌లోకొచ్చేసిన తర్వాత ఎవరు ఏది చెప్తే అదే ఒక ఆహ్, దాన్నేమంటారు ఒక ఫోబియా లాగా ఎళ్ళిపోయింది మనకు.
Okay
ఆ ఇంప్లిమెంటేషన్ ఏదైతే మైండ్‌లో ఉందో డెఫినిట్‌గా దానికి సంబంధించిన భాషలను మాట్లాడినప్పుడు ఇల్యూషన్స్‌లో అనేది ఉంటుంది. జనరల్‌గా జరుగుతుంది. మహారాష్ట్రలో pawan kalyan ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉందండి. ఆహ్, ఎందుకంటే మేము అక్కడ వెళ్లి కొన్ని ఏరియాలలో కూడా మేము కూడా చూసాము. నాందేడ్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి ఎన్‌సీపీ ఉన్న ఏరియాలలో కూడా చూస్తే ఈయన స్ ఇచ్చిన స్పీచెస్ కొన్ని హైదరాబాద్‌లో సంబంధించిన ఏదైతే మన హిందూ ముస్లిమ్స్‌కి సంబంధించిన గుడులకు కూడా పోనివ్వరు అనేంత చర్చలు ఏవైతే తీసుకొచ్చారో అది చాలా ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసింది. ప్రాక్టికల్‌గా మనకది జరగట్లేదు హైదరాబాద్‌లో.
okay
ఎందుకంటే మీరు హైదరాబాద్‌లో ఉన్నారు. నేను హైదరాబాద్‌లో ఉన్నాం. మనం చార్మినార్ దగ్గరికెళ్తాము, పక్కన గుడికెళ్తాము, బ- మళ్ళీ వస్తాం పీస్‌ఫుల్‌గా. బట్ బయట ఉన్న ప్రజలకు అవన్నీ తెలీదు గదా!
ఎస్.
సో, బయటున్న ప్రజలకవి తెలీదు కాబట్టి ప్రాబ్లమ్ ఏమైపోయిందంటే నిజంగానే మన దగ్గర కూడా అలాంటి పరిస్థితి వస్తుందేమో! సో, కాబట్టి మనం దీనికి ఓటేద్దాం అని చెప్పి మైండ్‌లో వాళ్ళు ప్రీఫిక్సేషన్స్ అయితే చాలా మంది చేసుకొన్నారు. మహారాష్ట్ర ఎలక్షన్స్ వరకు చూసుకుంటే.
Okay.
అంటే మిగతా రాష్ట్రాల గురించి నేను మాట్లాడట్లేదు. ఓన్లీ స్పెసిఫికల్లీ మహారాష్ట్ర.
సో మొత్తం మీద ఎన్ని స్థానాల్లో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందంటారు?
ఆహ్, ఆల్‌మోస్ట్ మీకు ఎలా లేదంటే కూడా ఎయిటీ నైంటీ సీట్స్ మీదయితే ఆ ఇంపాక్ట్ అయితే ఉందండి.
ఓ
ఎయిటీ నైంటీ సీట్స్ అయితే ఇంపాక్ట్ ఉంది. ఒకటి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారంటే మాకొచ్చే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నాము. ఉన్నాయి అనుకుంటున్నాము అని అంటున్నారు. వెరీ వెల్ ఒకవేళ వాళ్ళకొచ్చాయనుకోండి గ్రేట్ డెమోక్రసీ గెలిచిందని అనుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి రాలేదు మాండేట్ ఆహ్, BJP కూటమికే ఎళ్ళింది అని అనుకున్నాం అనుకోండి. డెఫినైట్‌లీ ఇంక దానికి మనం ఎటువంటి సందేహం లేదు.
అప్పుడు డెమోక్రసీ గెలిచినట్టు కాదా?
డెమోక్రసీ అంటే టూ థింగ్స్ అండి ఇక్కడ.
So you are insulting public అండి.
డెమోక్రసీలో
It's not an easy statement.
I am
That is not the fair.
మీరు మీరు
I am
That is not the fair.
పబ్లిక్నే పబ్లిక్నే మీరు పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నట్టుంది. How can you insult the public?
Yes, I'm not insulting the public, I'm appealing to the public.
వాళ్ళు వాళ్ళు ఎటు support చేస్తే అటే అంతే మరి.
No, I'm not insulting the public, I'm appealing the public.
ఒక
Reason is that two thousand sixteen నుంచి నేను ఈ రోజు వరకు కూడా చూస్తున్నాను, పబ్లిక్ మైండ్ సెట్ స్వార్థం ఉండొచ్చు, నేను ఉండకూడదు అనట్లేదు, బట్ స్వార్థము కనీసము వాళ్ళ సెల్ఫ్ వాళ్ళు డెవలప్ అవ్వడానికో వాళ్ళ జనరేషన్ డెవలప్ అవ్వడానికో చేస్తే బాగుంటుంది. కానీ ఈ రోజు వాళ్ళ స్వార్థము పబ్లిక్ డెమోక్రసీ దేనికోసం అయిపోయిందంటే ఓన్లీ సో కాల్డ్ కొంతమంది డెవలప్మెంట్ కి, కొంతమంది యొక్క అభివృద్ధికి, కొంతమంది యొక్క యూసేజ్ కి పనికొస్తుంది తప్ప ఈ రోజు మనం అనుకునే democracy, literally democracy is not a democracy. Democracy coming
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎడ్యుకేట్ చేయండి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎడ్యుకేట్ చేయండి.
చేయండి.
కానీ డెమోక్రసీ అనే పదం వాడితే మాత్రం అక్కడ కరెక్ట్ కాదు.
no democracy freedom లేదండి. నేను అదే డెమోక్రసీ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు కొంతమంది మాట్లాడిన మాటలు మాత్రమే మీడియాలో వస్తాయి, ఆ మీడియా హౌసెస్ మాత్రమే ప్రొపగండా చేస్తాయి. మిగతా వాళ్ళ మాట్లాడిన మాటలు
ఎవరి మీడియాలో వాళ్ళకు ఉన్నాయిలేండి ఇవాళ.
ఈ రోజు ఎయిటీ పర్సెంట్ మీడియాస్ ఏవైతే ఉన్నాయో ఓన్లీ కార్పొరేట్ సెక్టర్స్ లో మాత్రమే ఉన్నాయి. ట్వంటీ పర్సెంట్ మీడియా మాత్రమే మీకు డెమోక్రసీకి ఉంది. డెమోక్రసీ వాయిస్ మీకు లార్జర్ లేనప్పుడు ఏ విధంగా డెమోక్రసీ గెలిచినట్టు? సో దేర్ఫోర్ ఇండియాలో డెమోక్రసీ అనేది it is coming to the burial. Only saying that మనకు మాత్రమే డెమోక్రసీ అని అనుకుంటున్నాం తప్ప, బట్ కమింగ్ డేస్ లో డెమోక్రసీ కంప్లీట్ గా బరియల్ అయ్యే అవకాశం అయితే ఉంది మన ఇండియాలో. So Pawan Kalyan ఏదైతే ప్రెజెంటేషన్ ఉందో, pawan kalyan స్పీచెస్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ మీకు యాభై నుంచి ఎనభై స్థానాల్లో ఇంపాక్ట్ అయితే అవకాశాలు ఉన్నాయి.
Right sir,
ఎంత పర్సంటేజ్ ఓట్ పెరుగుతుందంటే ఇందాక మనకు ఆ పసు పశుపతి గారు చెప్పడం ఏంటంటే eighteen to twenty percent variation ఉంటుందంటారు. No, maximum మీకు six to seven percent variations లో మాత్రమే ఏ పార్టీ అయినా గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయండి.
that is more than enough. Six to seven percent అంటే మామూలు
నేను number of seats sir, number of
Six to seven.
percentage కాదండి అది.
<laughs> మీరు పర్సెంట్, నేను నెంబర్ ఆఫ్ సీట్స్ అంటే చెప్పండి ప్రసాద్ గారు.
యా రైట్, పశుపతి గారు, సో ఏదైతే pawan kalyan గారి ప్రభావం సుమారుగా ఎనభై నుంచి తొంభై స్థానాల్లో ఉండబోతుందని చెప్పేసి అంటున్నారు. సో మీ అనుభవం ప్రకారం చెప్పండి.
pawan kalyan గారు కొత్తగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో గతంలో ఉన్నటువంటి చాప కింద నీరులాగా కొన్ని మతాలకు కొన్ని పార్టీలు వాళ్ళు వన్ సైడ్ గా చేసినటువంటి ఆ, వికృత చేష్టలు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియదు వాస్తవానికి. ఎప్పుడైతే సోషల్ మీడియా వచ్చిందో, పీపుల్ కాంపిటేటివ్ గా పబ్లిష్ చేయగలిగినరో అప్పుడు మాత్రమే ఒక పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో, లేకపోతే దేశ విభజన జరిగినప్పుడు చేసినటువంటి సమస్యలు, ఆ తర్వాత ఫాలోడ్ బై Congress పార్టీ అధికారంలో ఉండి, ఆ తర్వాత పివి నరసింహారావు గారు ఎగ్జిస్టెన్సీ కోసం చేసినటువంటి కొన్ని మతాలకు అనుకూలంగా ఉన్నటువంటి ఇవన్నీ పరిణామక్రమంగా దేశవ్యాప్తంలో డెవలప్ అవుతున్నటువంటి క్రమంలో ఇలాంటి మిత్రులు ఛానల్స్ ద్వారా పబ్లిక్ ని అవేర్ చేయగలిగారు. ఆ అవేర్నెస్ చేసిన సందర్భంలో మోడీ గారు కూడా ఎక్కడ కూడా అంటే నా మతం నేను అన్నటువంటి సందర్భంలో ఎక్స్పోజ్ చేసినటువంటి విధానము ఇవాళ ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడేటువంటి కార్యక్రమం చేసింది. అందులో BJP పార్టీ అంటారా లేకపోతే సనాతన ధర్మం అంటారా, అవి వాస్తవానికి కొంత మేల్కొల్పిన మాట వాస్తవం. అయితే ఈ సనాతన ధర్మం కోసమో హిందూ ధర్మం కోసమో కొట్లాడే వాళ్ళు ఏంటంటే బహిర్గతంగా, శారీరకంగా, భౌతికంగా దాడులు చేయరు. వాళ్ళు మైండ్ తోని మాట్లాడతారు. అదే వేరే మీరు మతాలకు చూసినప్పుడు వాళ్ళు శారీరకంగా భౌతికంగా దాడులు చేసేటువంటి కార్యక్రమాలు, there is a clear cut variation ఉంది. అయితే సోదరుడు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మాత్రం ప్రజాస్వామ్యం బతికినట్టు, BJP పార్టీ చేస్తే మాత్రం ఇంకేదో అంటే యాజ్ ఎ సైకాలజిస్ట్ కాదు ఆయన బాలా గారు ఏంటంటే కాంగ్రెస్ పార్టీగా మీ ఛానల్కి వచ్చి రిప్రజెంట్ చేస్తే బాగుండేదేమో అనుకుంటున్నాను. ఒక సైకాలజిస్ట్ కానీ లేకపోతే ఒక ఒక అనలిస్ట్ కానీ we should not be a bias.
అదే
అంటే ఏ పార్టీకైనా రియాలిటీ మనం మాట్లాడాలి, ప్రజల యొక్క మనోభావాలు ఉండాలి. అయితే ఇప్పుడు సోదరుడు అన్నట్టుగా అంటే గ్రామీణ ప్రాంతంలో కొన్ని మీడియాలు మాట్లాడేది కొంతమంది మాట్లాడినవే టెలికాస్ట్ చేస్తారు. అంటే ఎస్ వాస్తవం, ఒక గ్రామంలో ఒక కామన్ మ్యాన్ ఒపీనియన్స్ కూడా తీసుకుంటారు, ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రతిదీ ఉంటుంది.
టెలికాస్ట్.
కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ కొమ్ము కాసేటువంటి ఛానల్స్ వాళ్ళకు ఉన్నాయి, BJP పార్టీకి కొమ్ము కాసేటువంటి ఛానల్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి వాళ్ళకు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్ని ఉన్నాయి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకున్నా కూడా మనం ఎప్పుడు కూడా ఇప్పుడు ఆ ఏవైతే BJP ఉందనుకోండి, BJP ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా కొన్ని రాష్ట్రాలలో అధికారం కోల్పోయింది. మొన్నటికి మొన్న కర్ణాటక రాష్ట్రంలో కోల్పోయింది, మొన్నటికి మొన్న అంటే ఇక్కడ రాష్ట్రాల్లో తీసుకున్న అధికారంలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతుందని కాదు, ప్రజలు కూడా మమేకమయ్యారు, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు.
అవును
కాకపోతే సోదరుడు అన్నట్టుగా అంత ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే example eighty percent ninety percent people awareness కావాలి అని అనుకున్నప్పుడు అంత కాలేదంటారు. ఎందుకంటే స్థానిక సంస్థల్లో, స్థానికంగా గ్రామీణ ప్రాంతాల్లో మండల వ్యవస్థలో క్యాస్టిజం అనేది ఎక్కువైపోయింది. రిలీజియన్ రిలీజియన్ బేస్డ్ క్యాస్టిజం ఉంది.
అవును
ఈ క్యాస్టిజం తోనే ఇవాళ మొన్నటికి మొన్న జరుగుతున్నటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి తెలంగాణ సెన్సెస్, క్యాస్ట్ సెన్సెస్ కూడా ఒక క్యాస్ట్ మధ్య వైరుధ్యం పెంచే విధంగా ఉంది తప్ప అది ఒక శ్రేయోభిలాషిగా ఉంటదని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అదే విధంగా ఇవాళ మహారాష్ట్ర విషయానికి వచ్చినప్పుడు మహారాష్ట్రలో మొన్నటికి మొన్న రెండు వేల తొమ్మిదిలో గతంలో నెంబర్ ఆఫ్ సీట్స్ BJP కి ఏవైతే వచ్చినాయో మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎలక్షన్స్ లో పార్లమెంట్ ఎలక్షన్స్ లో వచ్చిన రిజల్ట్ వర్సెస్ కాంగ్రెస్ కి వచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఆ రిజల్ట్ నెంబర్ ఆఫ్ సీట్స్ లో కాంగ్రెస్ చాలా పుంజుకుంది. కానీ అది దేశ రాజకీయాలకు సంబంధించినటువంటి కాబట్టి ఇక్కడ పీపుల్ మైండ్ సెట్ కూడా ఏం మారుతుందంటే అది రాకముందుకు అధికారంలోకి వస్తుందేమో, ఇండియా కూటమి వస్తుందేమో అనేటువంటి ఒక ఆలోచనతో ప్రజలు అక్కడ ఓట్లు వేసి ఉంటారు.
అవును
ఇప్పుడు క్లియర్ కట్ అయిపోయింది. దేశంలో భారతదేశంలో ఇంకో నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల వరకు కంపల్సరీ BJP పార్టీ అధికారంలోకి ఉంటుంది. సో ఇప్పుడు మనం కూడా అగెనెస్ట్ అగెనెస్ట్ పార్టీకి పోయి ఓట్లేసే బదులు మనము అధికారంలో ఉన్నటువంటి పార్టీకే ఓట్లేస్తే బాగుంటుంది అనేది కొంత పీపుల్ మైండ్ సెట్ మారుతుంటాయి.
రైట్ అవును.
అది స్థానిక లీడర్లు కావచ్చు, ప్రజలు కావచ్చు, లేకపోతే కార్పొరేట్ వ్యవస్థ కూడా అన్ని ఆలోచిస్తాయి.
రైట్.
కాబట్టి మొన్నటికి మొన్న వచ్చినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ లో వచ్చినటువంటి కాంగ్రెస్ రిజల్ట్ అదే ఇక్కడ ఇంపాక్ట్ అవుతుందని అయితే నేను అనుకోవట్లేదు.